హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఈసారి మా లియో పాప అండి, మా డాగు. మా డాగుని మేము హెయిర్ కటింగు ఎలా చేస్తామో, స్నానం ఎట్లా ఏందనేది నేను మంచిగా చూపిస్తానండి. కొత్తగా డాగ్స్ పెంచుకునేటోళ్ళకు కూడా ఈ హెయిర్ కటింగ్ అనేది సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. అంటే వీటికి తక్కువ తక్కువనే హెయిర్ ఉంటుంది, మరి సుజ్జి పప్పిలాగా ఎక్కువ అయితే కాదు. కొద్ది కొద్దిగా ఉన్నదాన్ని ఎలా అనేది నేను హెయిర్ కటింగ్ చేపి చేసుకుంటా చూపిస్తానండి. ఏం లేదు, మంచిగా ఒక సీజర్ తీసుకోవాలి. సీజర్ తీసుకొని దానికి మంచిగా మాట్లాడాలన్నమాట. లియోకి అంటే పప్పీస్కి మనం ఏదైతే హెయిర్ కటింగ్ చేయాలనుకున్నామో ఆ పప్పితో మాట్లాడుకుంటూ ఉండాలి. మాటలంటే మనం చెప్తూ ఉండాలి. మనం లియో పప్ప ఈ జుట్టు చూడు, ఇదేంటి ఇదంతా అట్లా ఇట్లా అని ఏదో ఒకటి మాట్లాడాలన్నమాట. మాట్లాడితే వాటికి మాటలు అర్థమవుతూ ఉంటుంది. మాటలు అర్థమవుతుంది కాబట్టి కొంచెం కామ్గా ఉంటుంది. లేకపోతే మనకు కొరకడము, అవి వెళ్ళిపోవడము చేస్తుంది అనమాట. అలా ఏం కాకుండా మనం సింపుల్గా హెయిర్ కటింగ్ చేసేయాలంటే వాటితో మనం మాటలు కలపాలి. <laughs> వాళ్ళు మన మాటని వింటారు, ప్రతిదీ వింటారు, వాళ్ళకు తెలుస్తుంది అనమాట. మనం మాట్లాడే మాటలు అర్థమవుతుంది. కాబట్టి మనం బయటికి పోదామా, బెల్ట్ వేసుకుంటావా, నువ్వు అన్నం తింటావా, గుడ్ గర్ల్, శశన్న వస్తాడు, డాడీ వస్తాడు, అట్లా ఇట్లా ఏదో ఒకటి టైంపాస్గా మాట్లాడాలన్నమాట. అలా మాట్లాడితే ఏంటంటే అవి శ్రద్ధగా కామ్గా ఉంటాయి. ఇంకా అలా మాట్లాడించి హెయిర్ కటింగ్ చేసినాను చెవులకు. ఇంకా ఇట్లా మెడ దగ్గర, కడుపు దగ్గర, కాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. ఇంకా అట్లానే మెల్లమెల్లగా మాట్లాడుకుంటా చేసేస్తాను. ఇక మధ్యలో నేను మాట్లాడడం బంద్ చేస్తే ఏమంటే కర్రన ఆవు అన్నది లేచి ఉరికిందనమాట. మళ్ళీ దానికి బుజ్జగించి, ఏం కాదు మమ్మీ, మనం బయటికి పోదాం, నువ్వు బనానా తింటావా, నువ్వు పండు తింటావా, నువ్వు అది తింటావా, ఇది తింటావా అని ఏదో ఒకటి మాట్లాడాలన్నమాట. అలా మాట్లాడించి హెయిర్ కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి, కాళ్ళ దగ్గర వీటి దగ్గర ఆ హెయిర్ని మనం కట్ చూడు తటక్కన లేస్తుంది. కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి.
కాళ్ళ దగ్గరను, మెడ దగ్గర, కడుపు దగ్గర అవి కొద్ది కొద్దిగా ఎక్కువ పెరుగుతుంది. మిగతా పైన అయితే మామూలుగా చూడండి ఎట్లా ఉరుకుతుందో. మళ్ళీ దాన్ని ఏదో ఒకటి చెప్పి మాట్లాడిపించి, ఎదిగో సెకండి మనం నీకు చాక్లెట్ ఇస్తా, నువ్వు ఏం తింటావు అట్లా ఇట్లా అనేసి మాట్లాడిపియాలి. ఇంకా మనము హెయిర్ ఏడ ఉందా అనేది చూసి ఇట్లా కట్ చేసుకోవాలి కొద్ది కొద్దిగా. హెయిర్ కట్ చేసుకుంటే దానికి మంచిగా ఫ్రీగా ఉంటుంది అనమాట. హెయిర్ కటింగ్ అయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఎట్లాగో సమ్మరే కాబట్టి కొద్ది కొద్దిగా హెయిర్ కటింగ్ చేసేస్తే దానికి చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట, చిరాకు లేకుండా. మనం ఎక్కడ దాని స్కిన్ తగలకుండా, సీజర్కి దాని స్కిన్ తగలకుండా మెల్లగా మనము చేస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి అది ఉరికినప్పుడు ఏమంటే అంటే మనం సీరియస్ అయితే అది అసలే వినదు. కాకపోతే ఇక అట్లానే మంచిగా మాట్లాడించి ఇగో తోక దగ్గర, కడుపు దగ్గర, కాళ్ళ దగ్గర కొద్ది కొద్దిగా హెయిర్ కట్ చేయడం అయితే జరిగిందండి. నేను ఒక ఆరు నెలలకు ఒకసారి అట్లా ఇంటికాడనే చేసేస్తాను. ఇది కొద్ది కొద్దిగానే కదా, మనం బయట పోయి షాప్లో పోయి అంతంత డబ్బులు ఇచ్చి చేసేంత అయితే కాదు. కాబట్టి ఇది బ్రీడ్ కాకర్ స్పానియల్ అండి. కా కొంచెం జుట్టు ఉంటుంది కాబట్టి కట్ చేసేసేయాలి. చూడండి, మళ్ళీ అది ఒక్కొక్కసారి వినకపోతే ఇలా పడుకోబెట్టి మళ్ళీ మాట్లాడిపించి దానికి రుద్దుకుంటా అట్లా ఇట్లా అనేసి ఏదో మా మాయ చేయాలన్నమాట. అలాగా కట్ చేసేయాలి హెయిరు. ఇది ఇప్పుడు డెలివరీ అయ్యి త్రీ మంత్స్ అయిపోయింది కండి. త్రీ మంత్స్ అయింది కాబట్టి ఇప్పుడు హెయిర్ కటింగ్ చేసుకొని మంచిగా ఇప్పుడు స్నానం చేపిస్తాను. ఎండాకాలం వచ్చింది కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ మోటార్ నీళ్ళే స్నానం చేపిస్తున్నానండి. చలికాలంలో వేరే వర్షాకాలంలో అయితే వేడి నీళ్ళే. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, మంచిగానే ఉంది కాబట్టి చన్నీళ్ళు మోటార్ నీళ్ళు ఇట్లా ఆన్ చేసేసి <laughs> నల్ల కింద పెట్టేసినాను. ఇట్లా చేపిస్తున్నాను స్నానము. దీనికి షాంపూ అండి, షాంపూ ఉంటుంది కదా, ఆ షాంపూని మంచిగా రుద్దేసుకొని, అందరూ కట్టి చేపిస్తామంటారండి, నేనైతే ఏం కట్టను. కాకపోతే స్నానం చేపించిన తర్వాత పైన తీసిపోతాను. బయటికి వెళ్ళనీయకుండా, అంటే రోడ్డు మీద బయటికి వెళ్ళనీయకుండా మనం ఇంట్లోనే పైన ఇట్లా వదిలేస్తే అవే ఆడుకొని ఆరిపోతాయి. కొద్ది కొద్దిగా నేను తుడుస్తాను. ఇట్లా షాంపూ వేసి హెయిర్ కటింగ్ అయిన తర్వాత షాంపూ వేసి మంచిగా స్నానం అయితే చేపిచ్చేస్తున్నానండి. ఇక హెయిర్ కటింగు స్నానము చేసిన తర్వాత దానికి ఎంత బరువు దిగుతుందో, అసలు మంచిగా నిద్రపోతుంది, చాలా బాగా నిద్రపోతుంది. కాకపోతే వీటికైతే మనం ఇప్పుడు వీక్లీ వన్ టైం, వీలైతే ఎండాకాలం టూ టైం చేపించినా పర్వాలేదండి. స్నానం చేపిస్తే బాగుంటుంది. ఇక ఇక మోటార్ ఆన్ చేసుకొని బకెట్లు బకెట్లు నీళ్ళు కుమ్మరిస్తే అసలు ఉన్న మురికి చెత్త చెదారం మంచిగా వెళ్ళిపోతుంది. అంతా ఇక ఫ్రీగా చాలా యాక్టివ్గా పప్పి అయిపోతుంది.
వాళ్ళ మదర్ అండి ఈమె లియో పాప. ఇంకా ఈమెను చేపించిన తర్వాత ఇలా పాపని కూడా చేపిస్తాను అనమాట. ఈమెను బాగా ఇక నీళ్ళు పోసి కుమ్మరించి నీళ్ళు మంచిగా చెవులలో ఇట్లా కొంచెం నీళ్ళు వెళ్ళకుండా షాంపూ రుద్దేసి ఇక మంచిగా స్నానం చేపించేస్తున్నాను. మీరు కూడా ఉంచుకోవచ్చండి. ఇప్పుడు స్నానం చేపించేటప్పుడు కూడా మాటలు మాట్లాడుతూనే ఉండాలన్నమాట ఏదో ఒకటి. అప్పుడు అవి మనం తాడు కట్టకున్నా సరే మనకు ఇంటాయి అన్నమాట. తాడు కడితేనేమో ఇక పాపం అవి ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఒక్కొక్కసారి ఇవి పారిపోతాయి. కానీ ఇక మనం అండర్స్టాండింగ్ చేసుకోవాలన్నమాట దానికి ఏదైనా సరే. ఇక ఇంకో స్నానం చేపించిన తర్వాత ఇట్లా దిష్టి తీసి నీళ్ళు పోసేస్తాను. దీనికి వాళ్ళ అమ్మకు స్నానం అయింది కదా, ఇక పాపకు కూడా చేపిస్తాను. పాపలైతే ఇక రెండు ఉన్నాయండి. త్రీ మంత్స్ అయింది. నాలుగు ఉంటే రెండు అమ్మేసినాం, రెండు ఉన్నాయి. ఇంకెవరైనా ఇట్లానే వస్తే ఇద్దామనేసి ఉంచుకున్నాం. చాలా యాక్టివ్గా పాప కూడా మంచిగా ఉంటుందండి. కాకపోతే పాప ఉరికిపోతుంది, పోతా నేను స్నానం వద్దు నాకు అనేసి. ఏం వద్దు ఈమె కూడా చేపిద్దాం పనిలో పని అనేసి ఇక నేను ఆ ఇద్దరు బిడ్డల్ని ఆమెని కూడా చెవులలో ఇట్లా కొద్దిగా షాంపూ రుద్దేసి ఇలా షాంపూ రుద్దేసి మంచిగా స్నానం చేపించేస్తున్నా. ఇవి ఇట్లా స్నానం చేపించాలి, చెవులకు బాగా రుద్దాలండి. చిన్నపిల్లలకు ఇప్పుడు ఊరికే చెవులలో కొంచెం ఏమంటారు అట్లా పేరుకుపోతుంది. అవి మధ్య మధ్యలో కూడా మనం క్లాత్ మెత్తటి క్లాత్తో తుడుస్తూ ఉండాలన్నమాట. డివార్మింగు ఇవి చిన్నపిల్లలు కాబట్టి పుట్టిన కాడ నుంచి వార రెండు వారానికి ఒకసారి ఇట్లా డివార్మింగ్ తానింగ్ ఇచ్చినాం. అలా తానింగించి మధ్యలో ఒకసారి సూది, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి సూది వేపియాలి కదా, మంత్లీ సూది కూడా వేపిస్తున్నాం. ఇంకా ఇలా చూసుకోవాలండి లియో పాప బిడ్డని, లియోని అందరినీ, పైన మా చెట్లని, మా పిల్లని. ఇంకా నాకు ఇదే పని అండి, ఇంట్లో మంచిగా పని అయితే సరిపోతుంది. కాకపోతే ఇక ఏదైనా సరే మన పిల్లల్లాగా వాటికి కూడా చూసుకోవాలనేసి నాకైతే నేను మంచి మనసుతో వాటి సేవ అయితే చేస్తున్నాను. ఏదున్నా పాపం మూగజీవాలకు చేస్తే పుణ్యమే కదండి పాపం, పుణ్యమే కాబట్టి మీరు పెంచుకుంటే మంచిదేనండి. మీకు వీలుని బట్టి పెంచుకోండి, వీలు కాకపోతే వదిలేయండి, పర్వాలేదు. ఇలా స్నానం చేపించేస్తున్నాను. ఏ ఈ పిల్లలకు కూడా నేను ఫస్ట్ టైం అండి చన్నీళ్ళే చేపిస్తున్నాను అనమాట. వీటికి కూడా ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది, ఇంకా మూడు నెలల పాపలు కదా, ఇక పెరిగిపోయిందిలే పర్వాలేదు అనేసి చన్నీళ్ళతోనే చేపిస్తున్నాను. షాంపూ వేసుకొని మళ్ళీ ఇట్లానే ఇది రెండో పాపకు కూడా అట్లానే చేపిస్తున్నా. కళ్ళల్లో పోకుండా షాంపూ చెవులలో మంచిగా రుద్ది ఇక మనం పిల్లలకైతే ఎలా చేపిస్తామో అలాగా చూసుకొని స్నానం చేపించుకోవాలి.
స్నానం చేపించుకొని ఇంకా పైన వదిలేస్తే మాత్రం మంచిగా ఆడతాయి అన్నమాట. ఉరుక్కుంటా ఉరుక్కుంటా బాగా ఆడతాయి. ఇంకా నేను తుడుస్తాను, ఆరిపోతాయి. ఇంకా తర్వాత తినేసి పడుకుంటాయి అంటే ఇంకా చాలాసేపటి వరకు లేవు అనమాట. పెద్ద బరువు దిగిపోయినట్టు ఉంటుంది. వాళ్ళకు కూడా మన మనుషుల్లాగానే ఉంటుంది అనమాట. కటింగ్ అయిపోయి స్నానం అయిపోతే చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట పప్పీస్ కూడా. ఇలా స్నానం చేపిస్తుంటేనే వాటికి ఉన్న మురికి కానీ ఇంకా లేకపోతే ఏమైనా టిక్కిల్స్ వాటికి పేళ్ళు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. అవి మంచిగా యాక్టివ్గా ఉండాలంటే స్నానం కంపల్సరీ వీక్లీ ఒకసారైనా చేపియండి. వీలైతే టూ సారి, లేకపోతే వీక్లీ వన్ టైం అయినా స్నానం చేపించండి, బాగుంటుంది పిల్లలకు. ఇలాగా స్నానం చేపించేసిన స్నానం చేపించేసి ఇంకా తనకు కూడా ఇలా నీళ్ళతో దిష్టి అటు మూడు సార్లు ఇటు మూడు సార్లు తిప్పేసి పడేసి ఇగో ఇట్లా పిండేస్తున్న చెవులు కాళ్ళకు నీళ్ళు.